యువతను వైసీపీ ప్రభుత్వం నట్టేట ముంచిందని, ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు చంద్రబాబు ప్రణాళిక రచించారని, టీడీపీ గెలుపుతోనే అభివృద్ధి సాధ్యమని మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆరవ బ్లాక్లో మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి జనసేన బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మన కోసం మన కందుల భవిష్యత్తుకు గ్యారంటీ ఎన్నికల ప్రచార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక వార్డు నాయకులతో కలిసి మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి, కందుల నారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు, నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, Ongole N D A కూటమి అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి తన్నేడు, మాగుంట రాఘవరెడ్డి సతీమణి చందనారెడ్డి, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి సాదిక్, పట్నం మహిళా కమిటీ సభ్యులు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వార్డులో ప్రతి ఇంటికి వెళ్తూ టీడీపీతోనే అభివృద్ధి సాధ్యమని, గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాబోయేది టీడీపీ ప్రభుత్వం అని అని వైసీపీకి రాష్ట్ర కాలం చెల్లించన్నారు. ప్రజల కోసం అధికారం ఉన్నా లేకపోయినా నిరంతరం ప్రజలు తిరుగుతూ ప్రజల కష్ట నష్టాల్లో ఉంటూ అధికారం కోసం కాకుండా ప్రజల కోసం అంటూ నిత్యం ప్రజాక్షేత్రంలో ప్రజా పోరాటాలు చేస్తున్న కందుల అన్నకు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభ్యర్థిగా అవకాశం కల్పించినందుకు అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపాలని, పశ్చిమ ప్రాంతం అభివృద్ధి కందులన్నతోనే సాధ్యమని, కందులను ఎమ్మెల్యేగా చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే పశ్చిమ ప్రాంతానికి వెలుగొండ జలాలు అందరికీ అందుతాయని, మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లా ఏర్పడుతుందని ప్రతి ఒక్కరూ కందుల నారాయణ రెడ్డిని ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించాలని కోరారు. చిన్నరాయపల్లెకు చెందిన వైసీపీకి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీలో చేరిన వారికి పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నిరుద్యోగంతో యువత భవిష్యత్తు కకలావికలమైందని, యువతకు ఉపాధి కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని, ఐదేళ్ల జగన్ ఏలుబడిలో రాష్ట్రం చిన్నాభిన్నమైందని, అన్ని వర్గాల ప్రజలు జగన్ బాధితులేనని, ఇంత సైకో సీఎంను ఇప్పటి వరకు ఎవరూ చూడలేదని, రాష్ట్రాన్ని వైసీపీ నేతలు లూటీ చేశారని దుమ్మెత్తి పోశారు. టీడీపీ జనసేన ప్రభుత్వంలో ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయని భరోసా ఇచ్చారు. బడుగు బలహీన వర్గాలు, మహిళల అభ్యున్నతి కొరకు నిరంతరం పాటుపడుతున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని, వైసీపీని నమ్మి ప్రజలు ఓటు వేసే పరిస్థితి లేదని, ఇప్పటికే రాష్ట్రాన్ని పాతాళానికి తొక్కారని, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన ఘనత జగన్కే దక్కిందని, ఇప్పటికైనా రాక్షస పాలనకు స్వస్తి చెప్పి ప్రజా పరిపాలనకు అభివృద్ధి చేసే వారికి ఓటు వేసి వేయించి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ పార్టీ యొక్క అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ తరపున నేను ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా, పట్టణంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వస్తూ వారి సంపూర్ణ మద్దతును మాకు తెలియజేస్తూ ఉన్నందుకు మేము వారికి ఎంతో రుణపడి ఉంటాం. ముఖ్యంగా ఈ మార్కాపూర్ పట్టణంలో అనేక సమస్యలతో ప్రజలు ఇప్పుడు అల్లాడిపోతూ ఉన్నారు. ముఖ్యంగా నిరుపేదలైనటువంటి కొన్ని వేల కుటుంబాలు ఈ మార్కాపూర్ పట్టణంలో ఉన్నాయి. వీరికి ఎటువంటి ఉపాధి అలాగే కూడు గూడు నీడ లేకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఆ కుటుంబాలన్నిటికీ ఒక భరోసా ఇచ్చుకుంటూ రేపు రాబోయే ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి మేము చెప్పడంతో ప్రజలందరూ కూడా ఎంతో మమ్మల్ని నమ్మకంతో విశ్వసిస్తూ ఉన్నారు. అలాగే ముఖ్యంగా మార్కాపురం జిల్లా కావాలి, మార్కాపురం జిల్లా అయితేనే మన ప్రాంతంలో ప్రజలందరూ బాగుపడతారు, ప్రజలందరూ సంతోషంగా ఉంటారు అనేటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా కలిగింది. ముఖ్యంగా ఆలోచన ఆలోచనలోనే ఉన్నారు, జిల్లా అయితే బాగుంటుంది, జిల్లా అయితే బాగుంటుంది, జిల్లా అయితే మా బ్రతుకులు బాగుపడతాయి అనేటువంటి పరిస్థితికి వచ్చారు. ముఖ్యంగా నిరుద్యోగ యువత అయితే మాకు ఉద్యోగాలు దొరుకుతాయి, మేము కనీసం పట్టెడు అన్నం కడుపు నిండా తినేటువంటి పరిస్థితి మాకు దొరుకుతుంది, కాబట్టి మార్కాపురం జిల్లా కావాలనేటువంటి పరిస్థితి ఈరోజు ఎక్కడికి పోయినా కూడా అదే అడుగుతా ఉన్నారు. తప్పకుండా మార్కాపురం జిల్లా చేయించే బాధ్యత మా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోబోతుంది. రేపు తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అలాగే బీజేపీ ప్రభుత్వ ప్రభుత్వాల ఆధ్వర్యంలో మార్కాపురం జిల్లా చేయబోతా ఉన్నాం. వైసీపీ పార్టీ వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పడం సరిపోయింది. ఐదు సంవత్సరాలు వెలుగొండను బండబెట్టారు. మార్కాపురం జిల్లాను అంత భూస్థాపితం చేయాలని చెప్పి చూశారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సహకారంతో అది భూస్థాపితం కాదు ఉప్పెన అని చెప్పి విధంగా ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా ఈరోజు జిల్లా ఉద్యమం బయటకు వచ్చింది. దానికోసం ప్రజల మనోభావాలను గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా మార్కాపురం జిల్లా చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. అందుకని ప్రజలందరూ కూడా ఇంకొక నెల రోజుల పాటు ఓపిక పట్టండి, ప్రజలందరూ ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండబోయే రోజు రాబోతా ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం.